నమస్తే, welcome to rtvtelugu. ప్రస్తుతం నాతో పాటు రియల్ ఎస్టేట్ shivakumar గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కొన్ని అనుమానాలు బేసిక్గా మిడిల్ క్లాస్ బడ్జెట్ వాళ్ళకి కావచ్చు, ఇటీవల కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి కావచ్చు, చాలా అనుమానాలు ఉంటాయి. దాని గురించి క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ఎపిసోడ్లో. సో నమస్తే అండి.
నమస్తే సార్.
ప్రధానంగా అంటే చాలామందికి ఉండే డౌట్స్ ఇవి. యాజ్ ఏ మిడిల్ క్లాస్ పర్సన్గా నాకు కూడా ఉండేవి కొన్ని డౌట్స్. ఏంటంటే నేను ఒక బడ్జెట్తో ఒక ఇల్లు కొనుక్కోవాలనేది నా గోల్ అనుకున్నప్పుడు, ఒక సెక్టర్ అంటే ఒక 20 లక్షలు పోగు చేసుకుని కొనాలనుకున్నప్పుడు మీరేం సజెస్ట్ చేస్తారు దానికి ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్కి?
సో మిడిల్ క్లాస్ పర్సన్ ఎప్పుడైనా ఒక ఆశావాది అండి. సో అతను ఈ 20 lakhs కానీ 30 lakhs కానీ జమ చేశారంటే లైఫ్ టైమ్ ఇన్వెస్ట్మెంట్ గెయిన్స్ అవన్నీ.
అవును.
సో వీళ్ళు ఆ అడవిలో వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ ఎక్కడ ఖర్చు అవుతుందో అని చెప్పేసి తొందరగా వాళ్ళ పిల్లలకు కట్నం కిందకో లేకపోతే వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్కి గిఫ్ట్ ఇవ్వడానికి వీళ్ళు ఏదో ఒక దగ్గర తొందరగా ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పేసి అనుకుంటారు. సో వీళ్ళు ఆ ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న హడావిడిలో రాంగ్ పర్సన్ని కన్సల్ట్ అయ్యే చాయిస్ ఉంటుంది మీడియేటర్ని. సో ఇక్కడ నేను ఏం చెప్తానంటే మీరు ఒక మీడియేటర్ని ఎవరినైతే కన్సల్ట్ అవ్వాలనుకుంటారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసుకోండి. వాళ్ళు ఎవరికి ఎంతమందికి ప్రాపర్టీస్ ఇప్పించారు, వాళ్ళకి ఇప్పించిన ప్రాపర్టీస్ ఎలాంటివి, ఏమైనా hydra లో ఎఫెక్ట్ అయ్యాయా, లేకపోతే ఆ జెన్యున్ వెంచర్స్ ఉన్నాయా, కొన్ని వెంచర్స్ ప్రీ లాంచ్ ఆఫర్స్ అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ చేయించారు, ఎత్తేయడం జరిగింది.
రైట్.
సో ఇలాంటి వాటిలో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయించారా, లేకపోతే క్లియర్ టైటిల్ రికార్డ్ వాళ్ళకు ఉందా, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయించిన ప్రతి ఒక్క కస్టమర్కి ఫ్యూచర్ బెనిఫిట్స్ వచ్చాయా, ప్రాఫిట్స్ వచ్చాయా, అండ్ రీసేల్ కూడా వాళ్ళు చేయిస్తారా లేదా అనేది చూసుకోండి. ఎందుకంటే టైంకి ఒక ఇన్వెస్ట్మెంట్ మనం చేస్తున్నామంటే ఎప్పుడు అది లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ గానే ఉండదు.
అవును. అవును.
మనకు రిక్వైర్మెంట్ అవసరాలు ఉన్నప్పుడు దాన్ని మనం తిరిగి అమ్మాలనుకుంటాం, క్యాష్ చేసుకోవాలనుకుంటాం.
రైట్.
ఆ టైంలో వాళ్ళు మనకు ఎవరైతే ఇప్పించారో వాళ్ళు అమ్మిస్తారా లేదా చూసుకోండి. నా దగ్గర కొన్ని కేసెస్ వచ్చాయండి. వాళ్ళు ఒక వ్యక్తిని నమ్మి వాళ్ళు ఎక్కడైతే చెప్తారో అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళు టైంకి వీళ్ళు హాస్పిటల్లో సంథింగ్ ఏదో ఇష్యూ వచ్చింది, టైంకి వీళ్ళు క్యాష్ వీళ్ళ దగ్గర లేదు.
అవును.
సో ఆ టైంలో ఆ మీడియేటర్ పర్సన్ని అప్రోచ్ అయ్యి, సార్ మాకు ఇట్లా టైం బాగాలేదు, కొంచెం ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్ ఉంది, అమ్మి ఇవ్వండి, లేదంటే డాక్యుమెంట్ పెట్టుకొని ఏదైనా ఫైనాన్షియల్గా హెల్ప్ అన్న చేయించండి అంటే అతను నో ఆన్సర్. సో అలాంటి టైంలో అతను నమ్మి ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మీకు ఏం బెనిఫిట్?
అంటే ఈ మీడియేషన్ చేసే వాళ్ళకి బాధ్యత ఉంటుందా? అంటే వాస్తవం.
బేసిక్గా తీసుకోవాలండి. అంటే బేసిక్గా అయితే ఒక మీడియేటర్ వర్క్ ఏంటంటే మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో అది ఫుల్ఫిల్ చేయడం వరకే. మీరు ఒక ప్రాపర్టీ కొనాలనుకుంటే ఆ ప్రాపర్టీ ఇప్పించడం వరకే అతని బాధ్యత.
రైట్.
బట్ మీరు ఫ్యూచర్ ఆలోచించుకోవాలి. అతని 100% అతని అష్యూరెన్స్ కాదు రీసేల్ అనేది. బట్ ఎవరైతే మీకు అష్యూరెన్స్ ఇస్తారో, ఎవరైతే మీకు ఫ్యూచర్లో రిలేషన్ కంటిన్యూ చేసి మీకు హెల్ప్ సపోర్ట్ ఉంటారో అలాంటి వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అవుతే మీకు ఎలాంటి లాస్ అనేది కానీ ఉండదు, ఇబ్బంది అనేది ఉండదు.
రైట్. అంటే మీరు చెప్పేది ఏంటంటే మీడియేషన్ అనేటోడు రేపు ఫ్యూచర్లో మీరు కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా కూడా మీకు సపోర్ట్గా ఉండేటోళ్ళు కావాలి.
ఎస్, డెఫినెట్గా అండి. ఒక మిడిల్ క్లాస్ పర్సన్, మనం అందరం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళమే. ఇప్పుడు మనం ఒక అవసరానికి మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఉందని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ చేశాము. రేపటి నాడు మనకు పైసలు అవసరం ఉండి అమ్మాలనుకున్నప్పుడు టైంకి మనకు ఎవరు తెలియదు కదా, ఎవరికి తెలియకనే మనం ఒక పర్సన్ త్రూలో కొన్నాము.
రైట్. అవును.
మళ్ళీ అతను అప్రోచ్ అవ్వాలనుకుంటాం కదా మళ్ళీ అమ్మేటప్పుడు, మళ్ళీ వేరే వాళ్ళని ఎందుకు అప్రోచ్ అవ్వాలి? సో అలాంటి టైంలో అలాంటి అప్రోచ్ అయినప్పుడు అతను మనకు సపోర్ట్ చేయలేకపోతే మనం ఇంకా యాజ్ ఏ కస్టమర్గా మనం ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలి.
అంటే ఇంకొకటి అన్నప్పుడు నా దగ్గర నేనైతే ఒక ఇల్లు కొనాలనుకున్నప్పుడు ఒక మిడిల్ క్లాస్ పర్సన్గా నా దగ్గర ఒక 15 లక్షలు ఉన్నాయి. ఇప్పుడు ఒక క్యాష్ 15 లక్షలు ఉన్నాయి. నేను మిగతాది లోన్కి వెళ్ళాలన్న ప్రాసెస్లో నేను ఉన్నాను. బేసిక్గా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? లోన్కి వెళ్ళే పరిస్థితి అవసరం అంటారా? అంటే 15 లక్షలు క్యాష్ పెట్టుకొని మిగతాది లోన్కి వెళ్ళేది ఒక మిడిల్ క్లాస్ పర్సన్గా అవసరం ఉంటుందా?
సో ఇక్కడ లోన్కి వెళ్తే ఈ టూ ఫ్యాక్టర్స్ చూసుకోవాలండి. ఫస్ట్ ఇన్కమ్ చెక్ చేసుకోవాలి మనం. ఇప్పుడు మీ దగ్గర 50 lakhs income ఉంది, ఒక 60 lakhs property కొనాలనుకుంటున్నారు. సో బ్యాంక్ లోన్ వాళ్ళు ఏం చేస్తారంటే 70% లోన్ అప్రూవల్స్ ఇస్తారు, 25% మనము down payment as liquid cash మనం పే చేసుకోవాల్సి ఉంటుంది. అది మన 25% మన దగ్గర లిక్విడిటీ ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత 70% లోన్ ఎలిజిబిలిటీ మనకు వస్తుందా, ఇన్ the sense ఏదంటే ఇన్కమ్ బేస్ చేసుకొని వస్తారు. మన Loan అని బ్యాంక్ అనేవాడు ఎప్పుడైనా సరే మన ఇన్కమ్ బేస్ చేసుకొని ఇస్తాడు.
Right.
ఈ ఇన్కమ్ క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు కానీ నాకు కానీ ఒక 1 lakh income ఉందనుకోండి పర్ మంత్. బ్యాంక్ ఏం చేస్తుంది, 60%కే క్యాలిక్యులేషన్ చేసుకుంటుంది, 40% అనేది తన రెగ్యులర్ ఎక్స్పెండిచర్కి డిడక్షన్ చేస్తుంది అనమాట.
Right. Right. Right.
ఈ 60,000 మనకి ఈఎంఐకి వ్యాలిటీ అంటే మనకు బర్డెన్ ఉంటుందా, మనకు ఫైనాన్షియల్గా ఏమి ఎలాంటి ఇబ్బంది ఉంటుందా ఉండదా చెక్ చేసుకున్న తర్వాత మనం లోన్కి వెళ్ళొచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదు అనుకుంటే మనం లోన్కి వెళ్ళాలి. ఫ్యూచర్లో మనం ఫైనాన్షియల్గా స్టక్ అవుతాము, ఇబ్బంది పడతాము అనుకున్నప్పుడు లోన్కి వెళ్ళొద్దు. ఇంకొంచెం సేవింగ్స్ అయిన తర్వాత వెళ్తే బాగుంటుంది.
కానీ అంటే ఈ మీడియేషన్ చేసేటోళ్ళు ఈ లోన్ ప్రాసెస్ కూడా మేమే చేస్తామని చెప్పి కొంతమంది మోసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే బేసిక్గా మీడియేషన్ చేస్తూ నాకు లోన్ అవసరం ఉందంటే ఖచ్చితంగా నేను లోన్ ఇప్పిస్తానని చెప్పి కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఇట్లా కూడా మోసపోయారు. అంటే ఎక్కువ శాతం ఈ మీడియేషన్ మీదే మిడిల్ క్లాస్ వాళ్ళు మెయిన్ మోసపోయేదంతా కూడా. మీరేం చెప్తారంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ మీడియేషన్ పరంగా ప్రధానంగా?
సో మీరు ఒక ప్రాపర్టీ కొనాలనుకున్నా లేదా అమ్మాలనుకున్నా, కొనేటప్పుడు లోన్కి వెళ్ళాలనుకున్నా ఒక మీడియేటర్ పర్సన్ని మీరు అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయ్యే టైంలో ఆ మీడియేటర్ పర్సన్ ట్రాక్ రికార్డ్ చూడాలి మీరు ఖచ్చితంగా. ఎందుకంటే అతను ఎలాంటి డీల్స్ చేశాడు, ఎంతమందికి సర్వీస్ ప్రొవైడ్ చేశాడు, ఆ ఇచ్చిన సర్వీస్ ఎంత మట్టుకు జెన్యున్ ఉన్నాయి, ప్రాఫిట్ లాభాలు ఎంతమంది పొందారు, లాస్ట్ నష్టాలు ఎంతమంది పొందారు, ఇవన్నీ చెక్ చేసుకోవాలి.
రైట్.
అతను బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మీ పర్సనల్గా కూడా ప్రాపర్టీ కొనే ముందు ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసుకోవాలి. If in case అతను ఒక మీడియేటర్గా అతను మీకు లీగాలిటీ అన్ని చూపిస్తే, ల్యాండ్ హిస్టరీ కంప్లీట్గా ఒక 50 years land history చూపించినట్టయితే మీకు అది క్లియరెన్స్ ఉంటే కొనొచ్చు. లేదు అతను కరెక్ట్గా లేడు మాకు మేమే చెక్ చేయాల్సి వస్తుందంటే మీరన్నా తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఒక ల్యాండ్ కొన్న తర్వాత అది ఒక 30 years back 50 years back నాలా ఉండొచ్చు, అది చెరువు ఉండొచ్చు, లేదంటే గవర్నమెంట్ కన్జ్యూమ్ చేసుకుని ఉన్న ల్యాండ్ ఉండొచ్చు, మళ్ళీ రిటర్న్ వాళ్ళకు గవర్నమెంట్ ఎలాంటి ప్రాజెక్ట్స్ చేయక మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసిన ప్రాజెక్ట్ ఉండొచ్చు. ఈ ల్యాండ్ రికార్డ్స్ అనేవి కరెక్ట్గా ఎంట్రీ కాకపోవచ్చు. ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అనమాట. అతను మీడియేటర్గా చెక్ చేసి ఇస్తేనేమో మీకు ఓకే, లేదు అంటే మీ సొంతంగా అయినా ఒక లాయర్ని లీగల్ అడ్వైజర్ని పెట్టుకొని చెక్ చేసుకున్న తర్వాత కొంటే ప్రాపర్టీ కొన్నప్పుడు ఎలాంటి ప్రాబ్లం రాదు. అండ్ లోన్కి వెళ్ళేటప్పుడు ఒక మీడియేటర్గా అతను లోన్ ఇప్పిస్తాను అన్నప్పుడు అతనికి ఇక్కడ బేస్డ్ ఆన్ మన ప్రొఫైల్ అసలు మనకి ఇన్కమ్ ఎంత ఉంది, అసలు వచ్చేది ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సింది మనమే ఫస్ట్. మనం ఒక బిజినెస్ ఉందండి, చిన్న బిజినెస్ ఉంది, ఎలాంటి రిజిస్ట్రేషన్స్ లేవు, ఎలాంటి లైక్ సర్టిఫికేట్స్ లేవు, బిజినెస్ సంబంధించి ఇన్కమ్ ప్రూఫ్స్ అనేవి లేవు. అలాంటప్పుడు అతను ఇప్పిస్తాను అన్నాడు అంటే అది ఫ్రాడ్ అన్నట్టే. అతను ఇప్పించలేడు. అసలు నీ దగ్గర ఇన్కమ్ ప్రూఫ్ లేదు, ఎలాంటి సర్టిఫికేషన్స్ లేను అన్నప్పుడు అతను ఎలా ఇప్పించగలుగుతాడు? If in case ఇప్పిస్తా అన్నా కానీ, బ్యాంక్ మేనేజ్ చేయాలన్నా కానీ మీ దగ్గర ఎక్కువ మనీ, అంటే యాజ్ ఎ కమిషన్ రూపంలో ఎక్కువ మనీ ఎక్స్పెక్ట్ చేస్తారు. మీకు వచ్చే లోన్ అమౌంట్లో మీ ప్రాపర్టీకి సరిపోకపోగా ఉల్టా ఎక్స్ట్రాగా మీరు కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది.
అవును.
సో ఇక్కడ ఏజెంట్గా యాజ్ ఎ మీడియేటర్గా అతని బిజినెస్ అది, అతను ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలనుకుంటారు. ఎవరైనా ఆ ప్లేస్లో మీరున్నా నేనున్నా కానీ మన ఇన్కమ్ జనరేట్ చేయాలని మన ఆలోచన ఉంటుంది.
అవును.
సో ఇక్కడ ప్రాపర్టీస్ ఇప్పించినప్పుడు మనకు ఇన్కమ్ వస్తుంది, సర్టెన్ అమౌంట్ కమిషన్ అని చెప్పేసి. At the same time loan ఇప్పించినప్పుడు లోన్కి సర్టెన్ అమౌంట్ వస్తుంది. సో యాజ్ ఏ అతను సెల్ఫిష్గా అతను ఆలోచిస్తాడు. బట్ యాజ్ ఎ కస్టమర్గా మీరు మీ ఎలిజిబిలిటీ మీకు అసలు వస్తుందా లేదా, మీడియేటర్ నమ్మే బదులు డైరెక్ట్ బ్యాంక్కి వెళ్తే సరిపోతుంది కదా.
Right right.
బ్యాంక్కి వెళ్తే వాళ్ళు చెప్తారు అసలు ఎలిజిబిలిటీ ఉందా లేదా. కొన్ని ఏమంటుంది అంటే కొన్ని వెంచర్స్ కైనా కొన్ని ప్రాపర్టీస్ పైన లోన్స్ అనేవి రావండి. సో జీపీ వెంచర్స్ ఉంటాయి, LRS payment ఉంటేనే వస్తాయి.
Right.
కొన్ని ఎల్ఆర్ఎస్ పేమెంట్ లేకపోతే రావు. కొన్ని బ్యాంక్స్ నాన్ బ్యాంకింగ్ సెక్టర్ ఉంటుంది, బ్యాంకింగ్ సెక్టర్ ఉంటుంది. బ్యాంకింగ్ సెక్టర్ అయితే ఇవ్వదు, ఎల్ఆర్ఎస్ జీపీ వెంచర్స్కి లోన్స్ ఇవ్వదు.
Right right రైట్.
కానీ మీడియేటర్స్ ఏమంటారు, మేము ఇప్పిస్తాము అంటారు. బ్యాంకింగ్ అని చెప్పేసి ఏం చేస్తారు వీళ్ళు, నాన్ బ్యాంకింగ్లో ఇప్పిస్తారు. నాన్ బ్యాంకింగ్లో ఇప్పించడం వల్ల మీకు యాజ్ ఎ కస్టమర్గా మీకు వచ్చే నష్టం ఏంటంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. బ్యాంకింగ్లో అయితే మనకు 9% పర్ యానం పడితే మీకు దీంట్లో 12, 13, 14% ఉంటుంది. అప్ టు it depends అండి. మీ దగ్గర ఇన్కమ్ ప్రూఫ్స్ కానీ డాక్యుమెంట్స్ క్లియర్గా అన్ని క్లియర్ కట్గా లేవనుకోండి, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరుగుతుంది ఎన్బిఎఫ్సి కాబట్టి.
Right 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 right. అంటే బేసిక్గా ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రధానంగా అంటే ఇటీవల కొంత వెంచర్స్ వేసేవాళ్ళు కావచ్చు, కొంతమంది ఈ పాంప్లెట్లు పంచిపెట్టేటప్పుడు ఇటు మన ఈ అమీర్పేట చౌరస్తాలో కానీ కొంతమంది నిలబడి ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. ఇంత గజం ఇంత, లేకపోతే ఇక్కడ నువ్వు ఒక ఫ్లాట్ కొంటే నీకు ఆల్టర్నేటివ్గా ఒక కారు లేకపోతే ఇంకోటి గిఫ్ట్ వస్తుంది. ఈ ఆఫర్స్ పెడతా ఉంటారు కదా, దేనికోసం ఇదంటే మిడిల్ క్లాస్ వాళ్ళని అట్రాక్ట్ చేయడానికైనా అసలు దేనికోసం ఈ ఆఫర్స్ పెడతారు?
సి అండి, బేసిక్గా మార్కెట్ ఒక ఏదైనా సరే, ఏ ప్రొడక్ట్ అయినా, ఏ మ్యానుఫ్యాక్చర్ సెక్టర్ అయినా, ఎలాంటి సర్వీస్ అయినా depends on middle class families అండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీని ఏ బిజినెస్ అయినా రన్ అవుతుంది. సో వీళ్ళు ఒక ఫ్లాట్ కొంటే కార్ వస్తుంది అని ఒక ఆశతోటి, బట్ ఆ కారు వాడు ఫ్రీగా ఏమి ఇవ్వడు. ఆ కార్ ప్రైస్ అనేది ఈ ఫ్లాట్లో తీసుకుంటాడు అతను, ఆ బిల్డరు ఈ కార్ ప్రైస్ అనేది ఫ్లాట్లో తీసుకుంటాడు. ఫ్లాట్ కారు ఫ్రీ వస్తుందన్న ఆశతోటి ఈ ఫ్లాట్కి ఎక్కువ పెడుతున్నాం అన్న ప్రైస్ ఎక్కువ పెడుతున్నాం అన్న ఆలోచన వీళ్ళకి ఉండదు ఇంకా.
Right right.
So ఆ విధంగా వీళ్ళు అట్రాక్ట్ అయ్యి కొంటారు, మోసపోతారు.
అంటే మీరు చూసారంటే ఈ ప్రీ ఆఫర్స్ అని కొన్ని కొన్ని చెప్తా ఉంటారు, లేదా మీకు ఫుల్ ఫర్నిష్డ్ ఇస్తాము, సోఫా సెట్లు రకరకాల. అంటే మీరు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది? ఈ ప్రీ ఆఫర్స్ అనేది బేసిక్గా వేరే వేరే ఈ ఏమంటారు కొన్ని షాపింగ్ మాల్స్లోనే ఇక్కడ చూస్తాం, కానీ బేసిక్గా రియల్టర్లో ఇట్లాంటి ఆఫర్స్ ఎప్పుడు చూడం మనం.
సో ఇక్కడ ఈ ఫుల్ ఫర్నిష్డ్ ఆఫర్స్ అనేది ఓకే, వర్తబుల్ అండి. ఎందుకంటే ఒక కస్టమర్స్కి టైం ఉండదు, అంటే వాళ్ళ ఇంటీరియర్ స్ట్రక్చర్ వాళ్ళు ఇంటీరియర్ డిజైన్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలంటే యాజ్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి టైం ఉండదు. కాబట్టి ఫుల్ ఫర్నిష్డ్ సెక్టర్ అంటే బిల్డరు అతను రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఇంటీరియర్ కంప్లీట్గా వర్క్ కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తాడు. మనం పే చేసిన దానికి అతను వర్క్ చేసిస్తాడు.
అవును. అవును.
ఇది వర్తబుల్, ఇది జెన్యూన్, ఇది నమ్మొచ్చు మనం. బట్ ఈ ప్రీ లాంచ్ ఆఫర్ ఏదైతే ఉంటుందో అసలు భూమి పైన ఫర్ ఎగ్జాంపుల్ ప్లాటింగ్ వెంచర్స్ తీసుకుందాము. ఓపెన్ ల్యాండ్ ఉంటుంది, అందులో చెట్లు గుట్ల సాఫ్ చేయరు, రాళ్ళు గుట్ల తీయరు, ప్రీ లాంచ్ ఆఫర్ అని పెడతారు, ఒక టెంట్ వేస్తారు, కస్టమర్స్ని ఇన్వైట్ చేస్తారు, ఫుడ్ పెడతారు, ప్రీ లాంచ్ అని చెప్తారు. 10,000 ఉన్న గజం 3,000కు వస్తుందని చెప్తారు. ఇక్కడ కస్టమర్స్ అట్రాక్ట్ అయిపోతారు. అంటే ఇంత 7,000 ప్రాఫిట్, ఇమీడియట్గా 7,000 ప్రాఫిట్ ఉందని చెప్పేసి 3,000 ఫుల్ అమౌంట్ వాళ్ళు కూడా 3,000 పర్ స్క్వేర్ యార్డ్ పెట్టినప్పుడు పార్షియల్ పేమెంట్ టైం ఇవ్వరు వాళ్ళు, స్పాట్ పేమెంట్ అంటారు.
అవును. అవును.
వన్ టైం సింగిల్ పేమెంట్ అయితేనే ఇస్తామంటారు.
అవును.
ఈ సింగిల్ పేమెంట్ వాళ్ళకి ఇచ్చేసిన ఆ బిల్డర్కి ఇచ్చేస్తే ఆ బిల్డర్కి ఏమవుతుందంటే ఆ రిమైనింగ్ ఆ వెంచర్ డెవలప్మెంట్ చేయడానికి ఫండ్ వస్తుంది. సో కొంతమంది ఏం చేస్తారు, జెన్యూన్ ఉన్న వాళ్ళు ఉన్నారు మార్కెట్లో, కొన్ని కంపెనీస్ జెన్యూన్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ ఫండ్ వచ్చిన తర్వాత వాళ్ళు లేఅవుట్ చేయడం, అప్రూవల్స్ తెచ్చుకోవడం, పర్మిషన్స్ అన్ని క్లియర్ తెచ్చుకోవడం, వెంచర్స్ చేయడం, డెవలప్మెంట్స్ కంప్లీట్ అన్ని చేసి రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమున్నారు, ఇక అత్యాశ పోయిన వాళ్ళు కొంతమంది బిల్డర్స్.
రైట్.
సో వాళ్ళు ఏం చేస్తారు, ఈ ఫండ్ అంతా రాగానే చేతులు ఎత్తేస్తారు. బట్ మోస్ట్లీ నేను సజెస్ట్ చేసేది కస్టమర్స్కి మార్కెట్లో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఈ ప్రీ లాంచ్ ఆఫర్స్ కానీ ఎలాంటి అడిషనల్ ఎక్స్ట్రా ఆఫర్స్ ఏవైతే ఉంటాయో దానికి మీరు ఆశపడి తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేయకండి. చేసే నష్టపోయిన శాతమే ఎక్కువ ఉన్నది, లాభం పొందిన వాళ్ళు చాలా తక్కువ. బెటర్ అవాయిడ్ చేసుకోండి. మీరు ఒక 5,000 లాభం వస్తుంది కదా అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ దగ్గర ఉన్న ఇన్వెస్ట్మెంట్ కూడా మొత్తం పోతుంది. సో నేను చెప్పేది వెళ్ళకండి, ప్రీ లాంచ్ ఆఫర్స్కి వెళ్ళకండి.